జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, ఈరోజు ఈ కొత్త సంవత్సరంలో అంటే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నీకు ఒకటి కాదు, రెండు కాదు, రెండు శుభవార్తలు తీసుకొచ్చాను. కాదు అని నన్ను వెనక్కి పంపవద్దు తల్లి. వెంటనే ఈ విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి అని అమ్మవారైతే అంటున్నారండి. తల్లి, నీ జీవితంలో మంచి వెలుగును కూడా నింపుతాను అని వారాహి అమ్మవారైతే చెప్తున్నారు. తల్లి, ఎన్నో రోజుల నుంచి విజయం పొందాలని ఆరాటపడుతూ ఉన్నావు కదా అమ్మా, ఎన్నో సమస్యలతో పోరాడుతున్నావు. కొన్ని కొన్ని సమయాల్లో వీటన్నిటినీ కూడా పోరాటం నా వల్ల కాదు, నేను పోరాడలేకపోతున్నానమ్మా, నా ఒంట్లో ఓపిక లేదు, జరిగేది జరగనివ్వు అమ్మా అని నిన్ను నువ్వు సమాధానపరుచుకుంటూ ఒక్కొక్కసారి నేను అసలు ఎందుకు పుట్టాను, ఈ బాధలు నాకు ఎందుకు అని మనసు విరిగిపోయి కృంగిపోయి ఉన్నావు కదా తల్లి. ఎంత నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకున్నా సరే నీ కంటి నిండా కన్నీరు ఆపటం కట్టుబాటు చేయలేకపోతున్నావు కదా తల్లి. ఏంటి ఈ జీవితం, నేను ఎందుకు పుట్టాను, జీవితం మీద విరక్తి చెంది దిగులు పడి భవిష్యత్తు గురించి ఆలోచించిన రోజు గడిపావు కదా తల్లి. నువ్వు ఇలా చేయటం తప్పు కాదమ్మా. ఎంతైనా నీకు నేను ధైర్యంగా ఉండు తల్లి అని చెప్పినా నువ్వు మీ అమ్మ మాట విని మనోబలాన్ని పెంచుకున్నా కూడా కొన్నిసార్లు మనసు అనేది కృంగిపోవటం తప్పు కాదు తల్లి. అది నువ్వు పోరాడే సమస్యలు అలాంటివి. అందుకే ధైర్యాన్ని కోల్పోవద్దు. నీకు నేను తోడుగా ఉన్నాను అని ఎప్పుడూ చెప్తూనే ఉంటాను. నువ్వు కృంగిపోకుండా ఉండటానికి ధైర్యాన్ని ఇస్తూనే ఉంటాను తల్లి. నువ్వు కన్నీరు కార్చి ఏడ్చినప్పుడు నీ బాధ కొంతైనా తగ్గుతుంది అని ఊరుకుంటున్నాను తల్లి. మనోభారం తగ్గుతుందని నీకు అనిపిస్తుంది కదా. కన్నీరు కారిస్తే మనసులో భారాన్ని దించుకోవటం ఏమీ తప్పు కాదమ్మా. కానీ నువ్వు చేస్తున్న తప్పేమిటో తెలుసా తల్లి? ఒంటరిగా కూర్చొని కన్నీరు కార్చిన తర్వాత మళ్ళీ తిరగేసి లేగిసి ఒక మనిషిలా తయారవ్వాలి. కానీ నువ్వు అదే తలుచుకుంటూ కాలాన్ని వృధా చేస్తున్నావు అమ్మా. ఎప్పుడూ బాధపడుతూ జీవితాన్ని నువ్వు కష్టపెట్టుకుంటున్నావు తల్లి. నీ ఆవేదన నీ సమస్యకి పరిష్కారం ఇస్తుందా చెప్పు తల్లి? అలా ఎప్పుడూ కాదమ్మా. ఏ స్థితిలో కూడా ఏ పరిస్థితుల్లో కూడా మంచి తీర్పు ఇవ్వదు తల్లి. నేను బాధ పెడుతూనే నిన్ను బాధ పెడుతూనే ఉంటుంది. తిరిగి తిరిగి దాని గురించి ఆలోచించి మనోభారాన్ని ఇస్తుంది తప్పితే కష్టాన్ని తీర్చదు. బిడ్డ, అనవసరంగా మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నావమ్మా. దేని గురించి అయితే నువ్వు ఆలోచిస్తున్నావో కోరుకుంటున్నావో దాన్ని కోరికగా నా ముందు పెట్టు. కానీ నువ్వు దాని వెంట పరిగెడుతున్నావు. అదే నీ మనోభారానికి కారణమవుతుంది. ఏదైతే నా ముందు ఉంచావో అది ఇంకా నీ సమస్య కాదు, మీ వారాహ్యమ్మ సమస్య. దాన్ని నేను పూర్తి చేసి ఆ సమస్య నేను పరిష్కరిస్తాను బిడ్డ. అది నా బాధ్యత కూడా. నేను చూసుకుంటాను నేను అని చెబుతున్నాను. రావాల్సిన సమయానికి తప్పకుండా నీ దగ్గరికి వస్తుంది, నీకు దక్కుతుంది తల్లి. దిగులు పడకు. నా వారాహ్యమ్మ ఏమిచ్చినా నా మంచి కోసమే అని అనుకో తల్లి. నీ కోరిక తీరటం ఆలస్యం అవుతుంది అంటే నీ మంచి కోసమే అని నమ్ము తల్లి. నా ఆశీర్వాదం పొంది నువ్వు సంతోషంగా జీవిస్తావు. నీ జీవితంలో వాన వస్తూనే ఉంది, ఉప్పెన ఈదుతున్నావు తల్లి. నుంచోటానికి కూడా స్థలం లేక ఈదుతున్నావు తల్లి. కన్నీరు వస్తూనే ఉంది అని కష్టపడకు తల్లి. నీ జీవితంలో ఉప్పెన తుఫాను వచ్చినా సరే అవి ఆనవాలు లేకుండా పోతాయి. సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా మటుమాయమవుతాయి. ఎంతో విలువైన అదృష్టం దైవానుగ్రహంతో నీ జీవితంలోకి రాబోతుంది తల్లి. నువ్వు నీ జీవితంలో అద్భుతమైన రోజులు అనుభవించబోతున్నావు. నమ్మకంతో ఉండమ్మా. ఏ సమస్య కూడా నీ దరి రాకుండా నేను చూసుకుంటాను. నీకు తోడుగా నేను ఉంటాను తల్లి. ఈ శుభ సమయాన రాత్రి సమయంలో ఈ సందేశం వింటున్నావు కదా అమ్మా. ఉదయించేసరికి నీ వాకిట్లో శుభవార్తలు నుంచొని ఉంటాయి తల్లి. అందుకోవటానికి సిద్ధంగా ఉండు. ఇక నుంచి నీ జీవితంలో ఆనందం, సంతోషం అనే రెండు శుభవార్తలు కూడా ఉంటాయి. మీ వారాహ్యమ్మ ఉండగా నీకు దిగులెందుకు, భయం ఎందుకు? నీ జీవితాన్ని నేను సరిచేసి నీకు ఇష్టంగా నేను మార్చి రాస్తాను తల్లి. దానికోసం కొంత సమయం ఉంది. ఈ రెండు వేల ఇరవై ఆరులో తప్పకుండా నీ జీవితంలో ఆనందము, సంతోషము అనేవి నిండుతాయి. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. కాకపోతే నా మీద నమ్మకాన్ని ఉంచి కాస్త ఓపికగా ఉండు తల్లి అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన అందరి కోసం తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.